మూడో ప్రపంచ యుద్ధం, దానికి సంబంధించిన హెచ్చరికలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది అత్యంత ప్రమాదకరమైన ఘంటిక. ఇప్పుడు మనం గ్లోబల్ విలేజ్లో ఉన్నాం. మన దేశం, మన బోర్డర్, మనం బాగుంటే చాలు, పక్కవాడు ఏమైపోయినా పర్వాలేదు అనే స్థితిలో లేం. ఏ చిన్న దేశానికైనా ఏ పెద్ద దేశానికైనా ఏదో ఒక ఇంటర్ కనెక్షన్ ఉంది. అందుకనే దౌత్యపరమైన విషయాలు చాలా కీలకం. వాటి పట్ల కూడా అవగాహన కలిగి ఉండాలని నిపుణులు చెబుతూ ఉంటారు. కానీ మనం ఎంతసేపు గలీలో కొట్లాట్లపై దృష్టి పెడతాం, ప్రపంచంలో ఏం జరుగుతుందో అనే విషయాల పట్ల ఆసక్తిని జనరల్గా కనబరచం. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే కరెంట్ అప్డేట్స్ వరల్డ్ వైడ్గా చాలా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తూ ఉంది. మొన్నటి వరకు ఉక్రెయిన్, అలాగే రష్యా, ఆ తర్వాత ఇజ్రాయెల్, గాజా హమాస్తో, ఇప్పుడు ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్ అన్నట్లుగా తయారైంది. ఇరాన్ అంటే రష్యాకి దోస్తు, రష్యా అంటే చైనాకి దోస్తు, మరి ఇజ్రాయెల్ అంటే అమెరికాకి దోస్తు. సో ఇట్లా ఒక దేశానికి సంబంధించి మరొక దేశం సపోర్టు, ఆ ఆ చైన్ సిస్టమ్ డెవలప్ అయింది అంటే ఆటోమేటిక్గా వరల్డ్ వార్ త్రీ అనేది మొదలయ్యే ప్రమాదం ఉంది. వన్స్ యుద్ధం స్టార్ట్ అయిందంటే ఆపడం ఎంత కష్టమో మనకి ప్రస్తుతం జరుగుతున్న యుద్ధాలే పెద్ద ఉదాహరణలు. రష్యా, ఉక్రెయిన్. రష్యా ఒక టూ త్రీ మంత్స్లో యుద్ధాన్ని ముగించేస్తుంది. ఉక్రెయిన్లో ఏదైతే తన భూభాగాలు అనుకుంటుందో దాన్ని ఆక్యుపై చేసుకుంటుంది అని అనుకున్నారు అందరూ. కానీ ఏం జరుగుతోంది? ఇప్పటికీ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇంకా చెప్పాలంటే రష్యాను మించి ఉక్రెయిన్ దాడులు చేస్తూ ఉంది. ఎయిర్ బేస్లు, ప్రత్యేక విమానాలు, యుద్ధ విమానాలు అన్నింటినీ ధ్వంసం చేస్తూ తీవ్ర నష్టాన్ని కలిగిస్తూ ఉంది రష్యాకి. ఇక ఇజ్రాయెల్ అంటే ఆది నుంచి తన మాట అండ్ తన చేత రెండు ఒకేలా ఉన్నాయి. తన దేశం పైన అటాక్ చేసిన హమాస్ ఉగ్రవాదుల్ని లాస్ట్ ఉగ్రవాదిని తుదముట్టించేంత వరకు యుద్ధం ఆగదు. ఐక్యరాజ్య సమితి, America, Iran, Russia, China, Bharat ఎవరు చెప్పినా మేము వినం, మాకు క్లారిటీ ఉన్నది, అందుకనే ఆ దిశగా ముందుకు పోతూ ఉన్నామని చెప్పి పదిహేను వందల మంది మొదటగా హమాస్ ఉగ్రవాదుల దాడుల వలన, ఆ రాకెట్ క్షిపణుల వలన, రాకెట్ లాంచర్స్ వలన ఇక్కడ నష్టపోతే, ఇక్కడ ఇజ్రాయెల్లో ఇప్పుడు ఇజ్రాయెల్ చేసినటువంటి ప్రతిఘటనల్లో ఈ యుద్ధంలో దాదాపుగా ముప్పై ఐదు వేల మంది చనిపోయారు. ఇటు గాజాలో లక్షలాది మంది నిరాశ్రయులయ్యారు. వాళ్ళని ఎక్కడ నిలవనివ్వలేని పరిస్థితి. హాస్పిటల్స్ కొల్లాప్స్ అయ్యాయి. ఎక్కడైతే దాన్ని ఏమంటారు, లోపల అండర్ గ్రౌండ్లో దా దాక్కున్నటువంటి ఉగ్రవాదులు కూడా బయటికి వెలికి తీసి వెలికి తీసి చంపుతా ఉన్నారు. వీడు ఉగ్రవాది అని డౌట్ ఉంటే చాలు వేసి పడేస్తూ ఉన్నారు. ఎగ్జామినేషన్స్, అరెస్టులు అలాంటివి ఏం లేవు. పిట్టను కాల్చినట్టు కాల్చేయటమే. ఇది ఇజ్రాయెల్ వెర్షన్. ఇప్పుడు సడన్గా ఇరాన్కి సంబంధించిన విషయాల్లో కూడా ఇజ్రాయెల్ అటాక్ చేసింది. దాంతో ఇరాన్ నియంతృత్వ నేత, అక్కడ ఉన్నటువంటి ఇరాన్ అధ్యక్షుడు విపరీతముగా క్రోధానికి గురవుతూ ఉన్నాడు. మరి క్రోధినామ సంవత్సరం, క్రోధినామ సంవత్సరము అంటే జనరల్గా అందరూ అనుకునేలాగా ఈ క్రోధము అంటేనే కోపము, ఆగ్రహము, ఆవేశము. అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, క్రోధము అంటే అధర్మం మీద కూడా కావచ్చు. మనం కొంచెం పాజిటివ్గా కూడా తీసుకుందాం. ఈ ఏడాదంతా కూడా యుద్ధ వాతావరణమే ఉంటుందని కొంతమంది జ్యోతిష్కులు చెబుతున్నప్పటికీను ఈ యుద్ధాన్ని ఆపే సత్తా ఉన్న దేశాలు ఏంట్రా అంటే భారతదేశం అని చాలామంది చెప్తూ ఉన్నారు. మన దేశస్తులే కాదు, బయట దేశస్తులు కూడా, విదేశాంగ విధానంలో ఆరితేరిన నిపుణులు కూడా చెప్తున్న మాట ఇది. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, తాజా అప్డేట్స్ని కొంచెం ఒకసారి పరిశీలిద్దాం, ఏం జరుగుతోంది అనే విషయానికి సంబంధించి. ఆ తర్వాత వీటి గురించి కాసేపు మాట్లాడి మిగతా వార్తల్లోకి వెళ్దాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది ఇజ్రాయేలీ కుబేరుడి నౌక హైజాక్. ఇది నిన్న చాలా పెద్ద బ్రేకింగ్ న్యూస్. ఎందుకంటే అందులో ఆ ఆ యొక్క నౌకలో ఇరవై ఐదు మంది ఉంటే పదిహేడు మంది మన భారతీయులే ఉన్నారు. మన భారత్ ఇప్పటికే సంప్రదించింది, ఇరాన్తో మాట్లాడుతూ ఉంది. మ్యాక్సిమం మనల్ని ఏమీ చేయకపోవచ్చు, కానీ చెప్పలేం. యుద్ధోన్మాదం అనేది ఎలాంటి విధానాలకైనా దారితీసేలా చేస్తుంది. ఇప్పటికే ఉద్రిక్తంగా ఉన్న పశ్చిమాసియాలో మరో అగ్గిరాజేసే కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్న వేళ ఇరాన్ దూకుడుగా వ్యవహరించింది. హర్మూజ్ జలసంధి సమీపంలో ఇజ్రాయెల్ వ్యాపారవేత్తకు చెందినటువంటి వాణిజ్య నౌక ఎంఎస్సి ఐరిస్ను హెలికాప్టర్లతో వెంబడించి మరీ శనివారం ఇరాన్ తన అధీనంలోకి తీసుకుంది. ఈ ఆపరేషన్లో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ దళాల ప్రత్యేక కమాండోలు పాల్గొన్నారు. నౌకలో ఇరవై ఐదు మంది సిబ్బంది ఉన్నారు. అందులో పదిహేడు మంది భారతీయులే. పోర్చుగీసు జెండాతో ప్రయాణిస్తున్న ఈ నౌకను హర్మూజ్ జలసంధికి దగ్గరకు రాగానే ఐఆర్జీసీ ప్రత్యేక కమాండోలు చుట్టుముట్టారు. హెలికాప్టర్ నుంచి నౌక పైకి దిగారు. సిబ్బందిని అదుపులోకి తీసుకుని నౌకను తమ ప్రాదేశిక జలాల వైపుకు మళ్లించారు. లండన్ నుంచి వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి ఇజ్రాయేలీ కుబేరుడు ఇయాల్ ఓఫర్కు చెందినటువంటి నౌకగా దీన్ని గుర్తించారు. నౌకను ఇరాన్ నియంత్రణలోకి తీసుకున్న విషయాన్ని బ్రిటన్కు చెందినటువంటి యూకే మ్యారిటైమ్ ఏజెన్సీ కూడా ధృవీకరించింది. ఈ నెల ఆరంభంలో సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై గగనతలం దాడి జరిపినప్పటి నుంచి పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. దాడిలో ఐఆర్జీసీకి చెందినటువంటి పలువురు సీనియర్ సైనికాధికారులు ప్రాణాలు కోల్పోయారు. దాడికి ఇజ్రాయెలే కారణమని, ఆ దేశాన్ని తాము శిక్షిస్తామని ఇరాన్ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో రేపో మాపో ఇజ్రాయెల్పై నేరుగా ఆ దేశం దాడి చేస్తుంది అని అందరూ భావించారు. అనూహ్యంగా ఇజ్రాయెల్ కుబేరుడి నౌకను హైజాక్ చేయటం ఇక్కడ గమనార్హం. నౌకను హైజాక్ చేయటం సముద్రపు దొంగల పని అని, అప్పుడు ఇరాన్ కూడా ఆ దొంగల్లానే వ్యవహరించిందని ఇప్పుడు ఇజ్రాయెల్ మండిపడింది. మరోవైపు ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి చేయడం ఖాయమని అమెరికా అధ్యక్షుడు బైడెన్ పేర్కొన్నారు. ఇజ్రాయెల్కు తాము పూర్తిగా అండగా ఉంటామని పునరుద్ఘాటించారు. అన్ని రకాల టెల్ అవీవ్కు అన్ని రకాలుగా టెల్ అవీవ్కు సాయం చేస్తామని, ఆ దేశ భద్రతకు తాము హామీ అని తెలిపారు. దాడి చేసే సాహసం చేయొద్దని ఇరాన్ను ఆయన హెచ్చరించారు. మరోవైపు ఇజ్రాయెల్కు రక్షణగా యుద్ధ నౌకలను అలాగే దళాలను పశ్చిమాసియాకు అమెరికా తరలించే ప్రక్రియ కూడా చేపట్టింది. మరోవైపు ఇజ్రాయెల్ యుద్ధ సన్నద్ధతను పెంచింది. ఆ దేశ యుద్ధ విమానాలు గగనతలంలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇజ్రాయెల్లో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. వెయ్యి మందికి మించి ఎక్కడా గుమిగూడవద్దని హెచ్చరికలు జారీ చేశారు. అలాగే అటు ఇరాన్తో మాట్లాడుతూ ఉన్నామని భారత్ కూడా చెప్పింది. ఎందుకంటే నౌకలోని పదిహేడు మంది భారతీయుల్ని రక్షించడానికి ఇప్పటికే భారత్ రంగంలోకి దిగింది. దౌత్య మార్గాల్లోనూ ఇరాన్తో సంప్రదింపులు ప్రారంభించింది. ఈ మేరకు విదేశీ వ్యవహారాల శాఖ అధికార వర్గాలు తెలిపాయి. అలాగే ఉగ్రదాడిలో ఇజ్రాయెల్ బాలుడి మృతి అంటూ వెస్ట్ బ్యాంక్పై కొనసాగుతున్న సెటిలర్ల దాడులు అంటూ ఇక్కడ వార్త మరో మరొక వార్త. వెస్ట్ బ్యాంకులో ఓ ఇజ్రాయిలీ సెటిలర్ పద్నాలుగేళ్ల బాలుడి అదృశ్యం నేపథ్యంలో తలెత్తిన ఉద్రిక్తతలు ఇంకా చల్లారలేదు. పాలస్తీనా ప్రాంతాలపై సెటిలర్ల దాడులు సాగుతూ ఉన్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి. బాలుడి కోసం వెతుకుతూ శుక్రవారం అల్ ముయ్యర్ గ్రామంపై ఇజ్రాయేలీలు చేసిన దాడిలో ఓ పాలస్తీనా యువకుడు మృతి చెందాడు. ఇరవై ఐదు మందికి గాయాలయ్యాయి. శనివారం కూడా రమల్లా సమీపంలోని గ్రామాలపై సెటిలర్లు దాడులు చేశారు. అల్ ముయ్యర్ గ్రామంపై మరోసారి విరుచుకుపడి పన్నెండు గృహాలను, భారీ సంఖ్యలో కార్లను తగలబెట్టారు. ముగ్గురు గ్రామస్తులకు గాయాలైనట్లుగా పాలస్తీనా అథారిటీ చెప్పింది. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవద్దని ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోయావ్ గలాంట్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మరోవైపు అదృశ్యమైనటువంటి పద్నాలుగేళ్ల బాలుడు శవమై కనిపించాడు. ఉగ్రవాదుల దాడిలో ఆ బాలుడు మృతి చెందినట్లుగా ఇజ్రాయెల్ తెలిపింది. ఇది ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితి. అక్కడ చూడొచ్చు ఇంకో వార్త ఇక్కడే. రష్యా ఆక్రమిత ఉక్రెయిన్లో పది మంది మృతి. రష్యా ఆక్రమణలో ఉన్న దక్షిణ జపోరి జపోరిజియా ప్రాంతంపై ఉక్రెయిన్ సేనలు జరిపిన ఫిరంగి గుండ్ల దాడిలో పది మంది ప్రాణాలు కోల్పోయారు. వీరిలో పిల్లలు కూడా ఉన్నట్లుగా రష్యా నియమించినటువంటి అధికారి ఒకరు తెలిపారు. శుక్రవారం సాయంత్రం మూడు అపార్ట్మెంట్లపై దాడి జరిగింది. శిథిలాల నుంచి ఐదుగురిని సజీవంగా బయటకు తీసుకురాగలిగారు. పదమూడు మంది గాయపడి హాస్పిటల్ పాలయ్యారు. శనివారం ఇంకా గాలింపు చర్యలు కొనసాగాయి. అంటే నిజంగానే వరల్డ్ వార్ త్రీ ఏదో బ్రేకింగ్ న్యూస్ కోసమో షేక్ అయిపోవడం కోసమో కాదు, మనం జాగ్రత్త పడాలి. ప్రపంచమంతా బాగుంటేనే, ప్రపంచ దేశాలన్నీ బాగుంటేనే మనము బాగుంటాం. ఎక్కడో ఏ దేశం కొట్టుకు చస్తూ ఉంటే మనం ఇక్కడ హాయిగా కళ్ళు మూసుకొని పడుకునే స్థితి లేదు. ఇది నేను చెప్పాలనుకుంటూ ఉన్నాను. అలాగే అనలిస్ట్ పార్థసారథి గారు ఇదే అంశానికి సంబంధించి కొంత వివరణ ఇచ్చారు. నిన్న దానికి సంబంధించిన ఒక సగం world war three update one అనే వీడియోని చేయడం జరిగింది. చూడకపోయి ఉంటే ఒకసారి ఛానల్ని విజిట్ చేసి చూడండి. అలాగే దాని కొనసాగింపుగా ఉన్న మరికొంత అప్డేట్ ఇక్కడ చూద్దాం. ఇజ్రాయెల్ మీద దాడి చేస్తామంటూ ఇరాన్, ఇరాన్ నుంచి వచ్చే మిసైల్ కోసం ఎదురు చూస్తున్నామంటూ ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ ఎక్కడా కూడా యుద్ధం అంటే భయపడే స్థితిలో ఉండేటట్లుగా ఎప్పుడూ వ్యవహరించదు. ఎందుకంటే దాని చరిత్ర అలాంటిది. ఎన్ని విధాలుగా ఎన్ని రకాలుగా కష్ట నష్టాలు అనుభవించి ఈ స్థితికి చేరుకుందో ఇజ్రాయెల్ ప్రత్యేకించి మనం చెప్పనక్కర్లేదు. ఊచకోత అనే పదము గట్టిగా మాట్లాడాలంటే అది యూదుల గురించే మనం మాట్లాడుకోవాలి. సరే, ఇప్పుడు ఇజ్రా మేము ఇరాన్ యుద్ధం చేస్తామంటే మేము రెడీగా ఉన్నాం, మొదటి క్షిపణి మీ నుంచి వస్తే అప్పుడు చెప్తాం మా మీ సంగతి అని గత రెండు రోజులుగా అంతర్జాతీయంగా పరస్పర ఛాలెంజ్లతో వేడెక్కిన వాతావరణం అంటూ ఈ ఆర్టికల్ అన్నమాట. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గాజాలో హమాస్ తీవ్రవాదులను మట్టుపెడుతున్న ఐడిఎఫ్ అడపాదడపా అటు లెబనాన్ ఇటు సిరియాల మీద కూడా దాడులు చేస్తూ వస్తూ ఉన్నది. లెబనాన్లో ఉన్న హెజ్బుల్లా తీవ్రవాదులు ఐడిఎఫ్కి గట్టి పోటీ ఇస్తున్నారు గత ఐదు నెలలుగా. గాజాలో ఒక పక్క హమాస్తో పోరాడుతూ ఇంకోవైపు లెబనాన్ నుండి దాడులు చేస్తున్న హెజ్బుల్లాను ఎదుర్కోవడం సవాలుగా మారింది ఇజ్రాయెల్కి. అర్బన్ వార్ఫేర్లో అద్భుతమైన అనుభవం మరియు రికార్డు ఉన్న ఇజ్రాయెల్కి విజయాలతో పాటుగా అపజయాలు కూడా మూట కట్టుకుంది ఐడిఎఫ్. గత సంవత్సరం అక్టోబర్ పదిన ఐడిఎఫ్ గాజాలో దాడి మొదలుపెట్టింది. కానీ మునుపటిలాగా విజయం అంత సులభంగా రాదు అని అర్థం చేసుకోవడానికి నెల రోజులు పట్టింది ఐడిఎఫ్కి. మొదట్లో గాజా నుంచి హమాస్ను పూర్తిగా తుడిచిపెట్టడానికి నెల రోజులు చాలు అనుకున్నారు. కానీ గత రెండు దశాబ్దాలుగా రష్యా ఇరాన్ల ప్రోద్బలంతో హమాస్ చాలా శక్తివంతమైనటువంటి గెరిల్లా ఫైటర్ గ్రూప్గా అవతరించింది. కానీ సిఐఏ కానీ మొసాద్ కానీ ఈ విషయం పసిగట్టలేకపోయాయి. హమాస్ నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురవుతుంది అని ఊహించలేదు ఐడిఎఫ్. గత జనవరిలో ఐడిఎఫ్ హమాస్ల మధ్య జరిగిన పోరుని మరో స్టాలిన్ గ్రాడ్గా అభివర్ణించారు నిపుణులు. స్టాలిన్ గ్రాడ్ యుద్ధం ఏంటి అంటే, రెండో ప్రపంచ యుద్ధంలో జర్మనీ సైన్యం సోవియట్ యూనియన్ మీద దాడికి దిగింది. జర్మన్ సైన్యం సోవియట్ యూనియన్ ముఖ్య నగరమైనటువంటి స్టాలిన్ గ్రాడ్ను ముట్టడించింది. ఆ యుద్ధం అర్బన్ వార్ఫేర్లో ఇప్పటికీ అతిపెద్ద సంఘటనగా మిగిలిపోయింది. ఆ రోజు జరిగిన యుద్ధంలో స్టాలిన్ గ్రాడ్ స్టేషన్ ఆరు గంటల వ్యవధిలో ఆరుసార్లు జర్మన్ మరియు సోవియట్ సైన్యం చేతులు మారింది. అంటే ఒక గంట జర్మనీ చేతు జర్మన్ల చేతుల్లో ఉంటే తర్వాత గంట సోవియట్ సైన్యంతో ఉండేది. ఆ రోజు జరిగిన భీకర పోరులో జర్మన్ సోవియట్ సైనికులు వందల్లో చనిపోయారు ఆరు గంటల వ్యవధిలో. అలాగే ఒకరి ఆయుధాలు ఒకరి చేతులకు వెళ్ళడం, మళ్ళీ అసలు అసలు వాళ్ళ దగ్గరికి చేరటం జరిగింది. గత జనవరిలో ఐడిఎఫ్ వర్సెస్ హమాస్తో జరిగిన గెరిల్లా పోరులో హమాస్దే పైచేయి అయింది. ఐడిఎఫ్కి ప్రాణ నష్టంతో పాటుగా ఆయుధాలను హమాస్కి కోల్పోయింది. దాంతో ఐడిఎఫ్ ఒక బెటాలియన్ను గాజా నుంచి వెనక్కి పిలిపించింది పిలిపించాల్సి వచ్చింది. ముందు ముందు ప్రాణ ఆయుధ నష్టం జరగకుండా ఉండేందుకు. మొత్తంగా చూస్తే ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ యొక్క గాజా ఆపరేషన్ విఫలమైందని చెప్పవచ్చు. మొత్తం రెండు వందల ఎనిమిది మంది బందీలు హమాస్ చెరలో ఉండగా చనిపోయిన వారు చనిపోగా కొద్ది మందిని రక్షించింది ఐడిఎఫ్. ఇప్పటికీ వందకి పైగా బందీల జాడ కనుక్కోలేకపోయింది ఐడిఎఫ్. వాళ్ళు బ్రతికి ఉన్నట్లేనా?
అఫ్ కోర్స్ ఐడిఎఫ్ ఇద్దరు బందీలను హమాస్ ఉగ్రవాదులుగా పొరబడి కాల్చి చంపింది. ఇది యూదుల ఫ్రస్ట్రేషన్ను సూచిస్తున్నది. ఐడిఎఫ్ ఫ్రెండ్లీ ఫైరింగ్లో ముగ్గురు ఐడిఎఫ్ సైనికులు చనిపోయారు. ఇరవై ఆరు ఐఎఫ్వి అంటే ఇన్ఫాంట్రీ ఫైటింగ్ వెహికల్స్ను హమాస్ ధ్వంసం చేసింది. ఇక పేరు గొప్పగా ఉన్న ఇజ్రాయెల్ ఎంబీటీ మెర్క్వాలను ఐదును ధ్వంసం చేసింది హమాస్. అంటే ఇజ్రాయెల్ ఎంబీటీ మెర్క్వాలను కూడా హమాస్ ధ్వంసం చేయగలిగిందంట. ఇప్పటి వరకు ఐదు వందల ఇరవై ఆరు మంది ఐడిఎఫ్ సైనికులు చనిపోయారు హమాస్ చేతిలో. మూడు వందలకు పైగా గాయపడి యుద్ధం చేయలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. ఇవన్నీ కాకి లెక్కలు. నష్టం ఇంకా ఎక్కువగానే ఉండవచ్చు. లేకపోతే ఒక బెటాలియన్ గ్రౌండ్ ఫోర్స్ను వెనక్కి ఎందుకు పిలిపించింది ఇజ్రాయెల్ గాజా నుంచి అనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. ఏడు వేల మంది హమాస్ ఉగ్రవాదుల్ని మట్టుబెట్టామని ఇజ్రాయెల్ చెబుతున్నది. కానీ పదివేల మంది పౌరులు కూడా మరణించారు. హమాస్ సాధారణ పౌరుల్ని రక్షణ కవచంగా వాడుకోవడం వల్లనే సాధారణ పౌరులు మరణించారు అన్నది సత్యం. మరి ఇజ్రాయెల్ సాధించింది ఏమిటి? గాజాను నేలమట్టం చేసింది. అది ఏ దేశమైనా చేయగలదు. గాజాకి సైన్యం లేదు, ఎయిర్ డిఫెన్స్ లేదు, యుద్ధ విమానాలు, ట్యాంకులు లేవు. కానీ గ్రౌండ్ ఫోర్స్తో ఎదుర్కోలేక విమానాలు, డ్రోన్లు, మిసైల్స్తో గాజాని నేలమట్టం చేయగలిగింది. అమెరికా అపాచీ అటాక్ హెలికాప్టర్లను పంపించినా వాటిని వాడలేదు ఐడిఎఫ్. హమాస్ వాటిని కూల్చేస్తుంది అనే భయంతో. ఇక్కడ ఒక పోలిక చూడాలి. రష్యా రెండేళ్ల నుంచి ఉక్రెయిన్ను తన అధీనంలోకి తీసుకోవడంలో పాక్షికంగా విజయం సాధించింది. ఇజ్రాయెల్ బందీలను విడిపించడంలో విఫలమైంది. రష్యా పశ్చిమ దేశాల దృష్టిని ఉక్రెయిన్ నుంచి మరలించడానికి మిడిల్ ఈస్ట్లో థియేటర్ను ఓపెన్ చేసింది. ఇప్పుడు అదే వ్యూహాన్ని అమెరికా, ఇజ్రాయెల్లో చేస్తున్నాయి. కాకపోతే అది ఆగ్నేయాసియాలో, ఇజ్రాయెల్ కొత్త థియేటర్ను ఓపెన్ చేసింది ఇరాన్లో. ఇక్కడ నెతన్యాహు ఫ్యాక్టర్ ఏంటంటే అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేయకముందే నెతన్యాహు మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అక్కడి ప్రజల్లో. నెతన్యాహు మీద తీవ్ర అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఇజ్రాయెల్ న్యాయ చట్టాలను మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు అని ఇజ్రాయెల్ ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు. గత అక్టోబర్లో హమాస్ దాడి చేయకుండా ఉండి ఉంటే నవంబర్లో నెతన్యాహు రాజీనామా చేయాల్సి వచ్చేది. కానీ హమాస్ దాడి నెతన్యాహుకు కలిసి వచ్చింది. వెంటనే గాజా మీదకి దాడికి దిగినా బందీలను రక్షించడంలో విఫలమయ్యాడు ఆరు నెలలు గడిచిన. సో ప్రజల దృష్టిని మరల్చడానికి ఒక పెద్ద కారణం కావాలి. ఏప్రిల్ ఒకటిన సిరియా రాజధాని డమాస్కస్లో ఉన్న ఇరాన్ కాన్సులేట్ మీద వైమానిక దాడి చేయించాడు. అయితే బాంబు గురి తప్పి ఇరాన్ కాన్సులేట్ పక్కన ఉన్న భవనం మీద పడింది. వియన్నా ఒప్పందం ప్రకారం దౌత్య కార్యాలయం మీద దాడి చేయకూడదు. షరామామూలుగా అన్ని దేశాలు ఇరాన్ కాన్సులేట్ మీద ఇజ్రాయెల్ దాడిని ఖండిస్తూ ప్రకటనలు చేశాయి. కానీ ఇజ్రాయెల్ లెక్క చేయలేదు. ఇరాన్ మాత్రం పది రోజుల పాటు ఇజ్రాయెల్ మీద దాడి చేస్తే పరిణామాలు ఎలా ఉంటాయో బేరీజు వేసుకొని దాడికి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఏప్రిల్ పదిన ఒక ప్రకటన చేస్తూ తాము ఇజ్రాయెల్ మీద దాడి చేసి తీరుతాము అని ప్రకటించింది. ప్రతిగా ఇజ్రాయెల్ ఇరాన్ హెచ్చరికను స్వీకరిస్తూ దాడి కోసం మేము ఎదురు చూస్తూ ఉంటామని ప్రకటించింది. ఇక నిన్నటి ఉదయం అమెరికా ఒక ప్రకటన చేస్తూ నలభై ఎనిమిది గంటల్లో ఇరాన్ ఇజ్రాయెల్ మీదకి దాడికి దిగవచ్చు అని పేర్కొంది. అమెరికన్ పౌరులకు ప్రయాణ హెచ్చరికలు జారీ చేసింది. భారత్తో పాటుగా జర్మనీ, ఫ్రాన్సులు కూడా తమ పౌరులు ఇజ్రాయెల్, ఇరాన్లలో ఉంటే వెనక్కి రావాల్సిందిగా కోరాయి. జర్మనీ ఎయిర్లైన్స్ లుఫ్టాన్సా లుఫ్టాన్సా తన సర్వీసులను టెహ్రాన్, ఇజ్రాయెల్ నగరాలకు రద్దు చేసింది. అయితే ఇదంతా ఇప్పటికిప్పుడు జరుగుతున్న డెవలప్మెంట్స్ కాదు, ముందస్తు ఒక వ్యూహం ప్రకారమే జరుగుతూ ఉన్నాయి. జరగబోయే పరిణామం ఏమిటో తెలుసుకున్న పుతిన్ ఇరాన్ను తొందరపడవద్దని కోరాడు. ఇక ఇరాన్, ఇజ్రాయెల్ బలాబలాలు ఏమిటి, అంతర్జాతీయంగా ఎలాంటి పరిణామాలు ఉంటాయో మరో అప్డేట్లో తెలుసుకుందామని మాకు అనలిస్ట్ పార్థసారథి గారు అందించినటువంటి సమాచారం. సో చూడండి, ఇక్కడ ఎన్ని రకాలుగా ఇక్కడ కేవలం దేశ రెండు దేశాల మధ్య యుద్ధంలో కూడా ఎన్ని రాజకీయాలు ఉన్నాయి, ఎన్ని వ్యూహాలు ఉన్నాయి, అండ్ ఎన్ని అంటే అనుకున్నదొకటి అవుతున్నదొకటి అని ఆధునిక పోకడలు, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం పెరిగిన తరువాత జరుగుతున్న యుద్ధాల్లో తెలుస్తూ ఉంది. గట్టి దేశం అనుకున్న రష్యా లాంటి దేశాలు దేశం ఈరోజు చాలా టఫ్ ఫైట్ని ఎదుర్కోవాల్సి వస్తుంది ఉక్రెయిన్ చేతిలో. చిన్న దేశాలు కూడా అద్భుతమైన ప్రదర్శన కనిపిస్తూ ఉన్నాయి. అంటే అద్భుతం అంటే యుద్ధం చేయడం గొప్పని కాదు, బట్ ఫైట్ అంటూ వచ్చాక ఆ ఫైట్ మోడ్లో యాక్టివేట్ అయిన తర్వాత కనబరిచే ప్రతిభ కూడా ముఖ్యమే కదా. ఆ దిశగా చెప్పుకుంటే కనుక ఉక్రెయిన్ రష్యాకు ఒక రకంగా చుక్కలు చూపిస్తూ ఉంది. ఇజ్రాయెల్ ఇక్కడ సంఖ్యాపరంగా అంటే పదిహేను వందల మంది ఇజ్రాయెల్ పౌరులు చనిపోతే దానికి ప్రతిఫలంగా ఇటు ఒక ముప్పై వేల మందిని చంపగలిగింది. అందులో పౌరులు ఉన్నారు, ఇజ్రాయెల్ సైనికులు ఉన్నారు, అలాగే ఇటుపక్క బందీలు కొంతమంది ఉన్నారు, అలాగే హమాస్ ఉగ్రవాదులు కూడా ఉన్నారు. హమాస్ ఉగ్రవాదులను ఎంత క్రూయల్గా చంపగలిగిందంటే వాళ్ళు సొరంగాల్లో దాక్కుంటే సొరంగాల నుంచి బయటికి వాళ్ళు రావట్లేదు కాబట్టి ప్రజల్ని వీలైనంత మంది ప్రజల్ని బయటికి, సామాన్య ప్రజల్ని బయటికి పిలిపించేసి లోపలికి వాటర్ని పంపించి నీళ్లు నింపి కొట్టి చంపేసింది. సో ఈ విధంగా ఇజ్రాయెల్ వ్యవహరించినప్పటికీను ఈ మధ్య అక్కడ ఉన్నటువంటి కొంత ఫోర్స్ వెనక్కి రావడం వెనక కారణం ఏంటి అంటే ఇజ్రాయెల్ కూడా ఫెయిల్ అయిందా అనేది ఎనలిస్ట్ పార్థసారథి గారి విశ్లేషణగా తెలుస్తుంది. కానీ చెప్పలేం, మొసాద్ని అంత తక్కువ అంచనా వేసే పరిస్థితి లేదు, ఎప్పుడు ఏదన్నా జరగవచ్చు. బట్ యుద్ధం అంటే సన్నద్ధంగా ఉండే దేశం ఏదన్నా ఉంది అంటే ఇజ్రాయెల్, దానికి అలవాటే. చూడాలి ఇది ఏ విధంగా మలుపు తిరుగుతుందో, ఎన్నెన్ని దేశాలు ఇందులో ఇన్వాల్వ్ అవుతాయో, లేదా భారతదేశం కీలక పాత్ర పోషించి ఈ యుద్ధాన్ని ఆపే శక్తిని కనబరుస్తుందో, యుక్తిని కనబరుస్తుందో చూడాలి. బట్ యుద్ధం ఆగాలని ఆకాంక్షిద్దాం.